అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు భారీ శుభవార్త అయితే వచ్చిందండి అన్నదాత సుఖీబావా పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డేట్ అయితే ఫిక్స్ చేశాయి ఫైనల్ డేట్ అయితే మనకు అందుబాటులోకి వచ్చింది ఇక వచ్చే నెల ఎనిమిదవ తారీఖున అంటే మే ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగిందో మరి ఇరవై వేల రూపాయలలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులందరికీ కూడా మనకు యొక్క అన్నదాత సుఖీభొవా పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క సాయాన్ని మూడు విడతల్లో అందించేందుకు సిద్ధమైపోయింది మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి కాబట్టి మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా యొక్క సాయాన్ని పొందాలంటే మరి మే ఎనిమిదవ తారీఖు నుంచి కూడా ఈ డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి మరి రైతులు ఏం చేయాలి ఏం చేస్తే మనకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం అందుతుందనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా చివరి వరకు చూడండి ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా లైక్ చేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి అనమాట మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీ అయితే ఇచ్చింది ఈ పథకం పైన మరి ఈ యొక్క పథకాన్ని ఇరవై వేల రూపాయలను కాస్త ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది కాబట్టి మరి విడతల వారీగా కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి ఇక తొలి విడతను మే నెలలో ఆ రైతుల ఖాతాల్లోకి అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమాన్నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసి దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలని అయితే విడుదల చేయడం జరిగింది మరి ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నాయన్నమాట మరి డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరికొంతమంది రైతులైతే మనకు యొక్క సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు మరి కొంతమంది రైతులకు ఈ పీఎం కిసాన్ సమాన్నిధి సాయం కూడా మనకు జమ కాలేదు మరి ఈ పిఎం కిసాన్ సమాన్నిధి పథకం సాయం అనేది జమ కాకపోవడంతో వారు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట మరి ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా మనకు సాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ ఇరవై విడత నుంచి కూడా సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది మరి పిఎం కిసాన్ ఇరవై విడత అన్నదాత సుఖీబోవా తొలి విడత రెండు కలిపితే ఏడు వేల రూపాయలు తొలి విడత కింద రైతులకైతే జమ కావడం జరుగుతుంది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ తొలి విడత సాయాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది మరి అన్నదాత సుఖీబో పిఎం కిసాన్ పథకాల సాయాన్ని మే నెల ఎనిమిదవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలైతే అందించడం జరిగింది మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి ఎవరైనా సరే అంటే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న వారైతే మళ్ళీ కూడా ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరమైతే లేదు కానీ ఎవరైతే ఇప్పుడు కొత్తగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీబావా పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారు మాత్రం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది మరి ఇప్పటికే డబ్బులు విడుదల కావాల్సి ఉన్నా కూడా మనకు అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది మరి ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేకుండా మే నెల ఎనిమిదవ తారీఖున రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభావ పథకం ద్వారా తొలివిడత డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ముందుగా డబ్బులు వస్తాయంటే ఏ రైతులైతే మనకు కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులు తప్పకుండా ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నంబర్ అనేది లింక్ చేసుకోవాలి మరి ఆధారు ఫోన్ నంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట తప్పకుండా ఆధారు ఫోన్ నంబర్ అనేది లింక్ చేసుకోవాలి మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకునే రైతులకే డబ్బులు వస్తాయంటే మరి అలా ఏం లేదు తప్పకుండా మిగిలినటువంటి అంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి ఆల్రెడీ లింక్ అయి ఉంటుంది మరి ఇందులో భాగంగా మనకు ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు రావాలంటే ఇది తప్పనిసరి అనమాట మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మరొక అవకాశం కూడా కల్పించింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక పది రోజుల్లో మనకి యొక్క సాయాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది కాబట్టి ప్రతి రైతు కూడా మరొక పది రోజుల్లో ఈ సాయాన్ని పొందాలంటే మరి ఈ విధంగా చేయాల్సి ఉంటుంది మరి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే మీకు అందించడానికి సిద్ధమైపోయాయి మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి అంటే తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని అయితే మీరు పొందవచ్చు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ యొక్క డబ్బులు భూమి కలిగినటువంటి రైతులకు వస్తే మరి ఒకేసారి కౌలు రైతులకు అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు ఒకేసారి యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం చెప్తాను మరి తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా కేవైసీ చేసుకోవడం కేవైసీ చేసుకున్న ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది చాలామంది రైతులైతే చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మరి మే నెలలో ఎనిమిదో తారీఖున మరొకసారి రాష్ట్ర కేబినెట్ అయితే సమావేశం కాబోతుంది మరి రాష్ట్ర కేబినెట్ కనుక సమావేశం అయితే ఈ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ప్రతి రైతుకు కూడా మనకు తొలివిడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి మరి అర్హుల జాబితా కూడా మీరు చెక్ చేసుకోవాలి ఏం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక లిస్ట్ అనేది ఓపెన్ అవుతుందనమాట మీ రాష్ట్రం పేరు జిల్లా పేరు అలాగే మీ యొక్క పంచాయతీ పేరు మీ యొక్క మండలం పేరు ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేస్తే మీకు ఒక ఇది అనేది ఓపెన్ అవుతుందనమాట దాని ప్రకారం మీరు కనుక రిజిస్టర్ కనుక అంటే చెక్ చేసుకుని ఒకవేళ అందులో కనుక పేరు లేకపోతే మీరు రిజిస్టర్ కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉండి అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకుని అలాగే అర్హుల జాబితాతో పాటు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకులో పేరు లింక్ అయ్యిందా లేదా చెక్ చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోండి ఒకవేళ ఇవేవి కాకుండా ఉంటే మీరు మరొకసారి అప్లై చేసుకోండి అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మరొకసారి ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది కాబట్టి ప్రతి రైతు కూడా క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఇక్కడ ప్రకటించడం జరిగింది మరి గతంలో కౌలు రైతులకు ఈ యొక్క రైతు భరోసా సాయం అందాలంటే మనకు సిసిఆర్సి కార్డు అయితే ఉండేది గతంలో మరి ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని గుర్తించి మరి సిసిఆర్ కార్డు లేకపోయినా కూడా రైతు భరోసా సాయాన్ని అంటే అన్నదాత సుఖీభవ సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు మరి అన్నదాత సుఖీభవ సాయం మనకు రావాలి అంటే మనకి రైతు గుర్తింపు కార్డు అవసరం లేకుండా అంటే ఏదైతే కౌలు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకుండా కేవలం మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకపోయినా కూడా ఈ పోర్టల్లో మీరు అప్లై చేసుకుంటే ఈ పోర్టల్లో అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా కౌలు రైతుకు మీరు కౌలు రైతులు అని చెప్పి గుర్తించి ప్రభుత్వం మీకు ఒకేసారి ఇరవై వేల రూపాయలని అయితే అందిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్లారిటీగా ఉండండి కౌలు రైతులు కూడా చాలా జాగ్రత్తగా మీ వ్యవసాయ సహాయకులను కలిసి మీరు ఈ పోర్టల్లో పేర్లు అనేది నమోదు చేసుకుంటే మీకు కూడా ఈ మే నెలలో ఇరవై వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది మరి దీంతో పాటుగా మనకు కౌలు రైతులే కాకుండా ఇప్పటికే మనకు మిగిలినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి అలాగే మీకు ప్రభుత్వం నుంచి పంట నష్టపరిహారం సాయం రావాలన్న కూడా మీరు ఏం చేయాలంటే ఈ పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోవాలి మరి పంట నష్టాన్ని మీరు ఎలా నమోదు చేయించుకోవాలంటే తప్పనిసరిగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలి అంటే మీరు వేసినటువంటి పంటను మీ వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాఫ్లో మీరు కనుక నమోదు చేయించుకుంటే మీకు తప్పనిసరిగా ఈ క్రాఫ్ట్ ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి మరి త్వరలోనే మీకు మరొక అప్డేట్ అయితే వస్తుంది తర్వాత అర్హుల జాబితా విడుదలవుతుంది అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకాల తొలివిడత ఏడు వేల రూపాయలు మీకు అందడం జరుగుతుంది మరి ఇది అప్డేట్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి